ఈ గిఫ్ట్ అనమాట. బాగుంది గిఫ్ట్ అయితే. ఇదే మరి గిఫ్ట్, నాకు ఇచ్చిన గిఫ్ట్ అనమాట మా కంపెనీ నుంచి వెళ్ళి. చాలా బాగా నచ్చింది నాకు. ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? బాగున్నారా? మీకు నేను చూపించాను కదా గిఫ్ట్ గిఫ్ట్ వచ్చిందనేసి. అది మా తమ్మునితోటి ఓపెన్ చేస్తానని చెప్పాను కదా, అది కుదరలేదన్నమాట. తమ్ముడు లేరు ప్రజెంట్. మా పాపే దీన్ని ఓపెన్ చేసింది అనమాట. ఇదన్నమాట గిఫ్ట్, మీకు చూపిస్తున్నాను. ఈ గిఫ్ట్ అనమాట. బాగుంది గిఫ్ట్ అయితే, పర్లేదు, మంచిగా అనిపించింది నాకైతే. ఓపెన్ చేసి చూపిస్తాను మీకు. పర్లేదు, మంచిగా అనిపిస్తాను నాకైతే. గిఫ్ట్ బాగా నచ్చింది. ఇదే మరి గిఫ్ట్, నాకు ఇచ్చిన గిఫ్ట్ అనమాట మా కంపెనీ నుంచి వెళ్ళి. చాలా బాగా నచ్చింది నాకు. ఓకే ఫ్రెండ్స్, నా నా ఛానల్ చూస్తున్నది లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓకే అండి, కొత్త వైర్లెస్ మైక్ తీసుకున్నాను. మీ వాయిస్ ఎలా వస్తుందో ఒకసారి కామెంట్ చేయండి. ఓకే ఫ్రెండ్స్, మరి ఉంటాను. జై హింద్, జై జవాన్.